మనకు వందనాలు. ప్రైజ్లాడండి. కొద్దిసేపు ధ్యానించక ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, జీవంగల దేవానికి స్తోత్రాలు, వందనాలు, లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మా గొప్ప తండ్రి, మహిమగల తండ్రి, ఆత్మస్వరూపుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పవిత్రమైన నామాన్ని బట్టి, నీ అమూల్యమైన నామాన్ని బట్టి, శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు వెలలేని స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ ఈ కొద్ది మనవులు యేసే ఘనమైన నామున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో తొంభై రెండవ దావీదు కీర్తనలో కొన్ని మాటలు మనం చూసుకుందామండి. యెహోవాను స్తుతించటం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది. ఉదయమున నీ కృప కృపను, రాత్రి నీ విశ్వాసతను పది తంతుల సితారతోనూ స్వరమండలంతోనూ ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది. నీ కార్యములు ఎంతో దొడ్డవి, గంభీరమైనవి అని వాక్యంలో చెప్పబడుతుందండి. దేవుని కార్యాలు ఎంతో దొడ్డవి, గంభీరమైనవి అని వాక్యంలో సెలవిచ్చినదండి. మరి అదేవిధంగా యెహెజ్కేలు పదహారో అధ్యాయము ఏడో వచనంలో చూసుకుందామండి. నేలను నాటబడిన చిగురు వృద్ధిలోనికి ఎదిగితేనట్లుగా అక్కడ ఆభరణ భూషితురాలు అయితివి, ఆభరణ భూషితురాలు అయితివి, దిగంబరువై వస్త్ర హేమముఖాన్ని ఏర్ప ఏర్పరచబడిన. దేవుని యొక్క వాక్యంలో మరి తల వెంట్రుకలు పెరిగానని ఒక యవన బిడ్డ గురించి మరి దేవుని యొక్క వాక్యము చెప్పబడుచున్నది. మరి బాల్యం నుండి యవన దశకు నడిపించిన మరి యవన బిడ్డల కొరకు అక్కడ వ్రాయబడినట్టుగా మనము వాక్యంలో గమనిస్తున్నామండి. మరి పుష్ప అలంకరణ అంటారు, మరి శ్రీధర్మ అలంకరణ వేడుక, శారీ ఫంక్షన్ అని ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుందండి. మరి దాని గురించి కొన్ని మాటలు మనము గమనిస్తాము. మరి యేసు జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుతుంది. మరి యేసు జ్ఞానమందు, వయసు యందు, దేవుని దయందు, మనుషుల దయందు ఎదుగుతుంది. మరి చిన్ననాటి నుండి ఆమె మరి ఎదిగి మరి ఆమె వాక్యం నేర్చుకొని మరి యవన కాలము నుండి మరి దేవుడు ఆమెను మరి బాల్యం నుండి యవ్వన దశకు నడిపించినట్టుగా మనము వాక్యంలో గమనిస్తున్నామండి. మరి అదేవిధంగా ఇంకో మాట కూడా మనము చూసుకుందాము. నూట ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక మాట వారు అక్కడ రాయబడిన, నీ భోజనపు బల్ల చెట్టు ఒలివ మొక్కలాగా ఫలించును. నీ భోజనము బల్ల చెట్టు ఒలి చిన్ నీ భోజనము బల్ల చెట్టు పిల్లలు ఒలివ మొక్కలాగా ఉంటుంది. యెహోవాయందు భయభక్తులు కలగ కలిగిన వారు ఇలాగూ ఆశీర్వదించబడునని వాక్యంలో చిన్న బిడ్డలు దేవుని యందు ఆశీర్వదించబడును. వారు చిన్ననాటి నుండి అనుకరిస్తారండి. వారు ఏమి మనము తల్లిదండ్రులు ఏమి చేస్తున్నా కానీ వాళ్ళు అనుకరించి వారు నేర్చుకుంటారు. వాళ్ళ బా బాల్య దశ, వాళ్ళ టీనేజ్ నుండి మరి యవన దశకు నడిపించినట్టుగా ఇక్కడ వాక్యంలో మరి చెప్పబడుతుందని. మరి ఇంకో మాట కూడా మనం గమనిస్తామండి. సామెతలు ఇరవై రెండు ఆరో వచనంలో, బాలుడు నడవవలసిన మార్గం వారికి నేర్పును. పెద్దవారు అయిపోయి అయినాక వారు మరి తొలగిపోకుండా మనము చూసుకోవాలండి. మరి వారు మనము బాలురు నడవవలసిన మార్గంలో వారికి మనం నేర్పాలి. వారు మరి పెద్దవారైనాక తొలగిపోక ఎంతోమంది చిన్న బిడ్డలు తల్లిదండ్రుల మాటలు వినకుండా వారి ఇష్టానుసారంగా నడుస్తున్నట్టుగా మనము చూస్తున్నాం. మరి చిన్నతనము నుండి బాల్య దశ నుండి వాళ్ళను మరి బా దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. దేవుని వాక్యమందు, దేవుని మరి ప్రార్థన యందు మరి తల్లిదండ్రులను వారిని పెంచాలి. తల్లిదండ్రులు వారికి మరి ఉపాధ్యాయులు, వారు డాక్టర్లుగా వాళ్ళను మరి సరిచూడాలి. వారికి వాక్యము నేర్పించాలి. వారు ఎదుగుతూ ఉంటే వారికి మరి మనము వారికి నేర్పించాలి. దేవుడు వారికి కాపుదల దయచేస్తాడు. దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు వారికి దయచేస్తాడని ఈ కొద్ది మాటలు చెప్పుచు నేను ముగిస్తున్నాను.